అందరికీ ముందుగా దేవీ నవరాత్రులు శుభాకాంక్షలు అండి. మనం ఈ వీడియోలో అయితే 9 రోజులు చేసే ప్రసాదాలు యూట్యూబ్లో వేరు పెడుతున్నారు. నాకు పంతులు ఇచ్చిన లిస్ట్ వేరే అండి. స్కిప్ చేయకుండా చూస్తే లాస్ట్లో ఉంటుంది. నేను ఎప్పుడు యూట్యూబ్లో చూసి చేసేదాన్ని, బట్ పంతులు గారు ఇక్కడ దుర్గమ్మ టెంపుల్లో ఇచ్చిన లిస్ట్ వేరనమాట. అది కూడా పెట్టాను, చూసేసేయండి. ఏ ప్రసాదాలు ఏం నియమాలు పాటించాలి, 7 రోజులు 9 రోజులు ప్రసాదాలు, 11 రోజులండి. యాక్చువల్గాన ఈ సంవత్సరం అయితే 11 రోజులే చేయాలంట. 11 రోజులు చేస్తే మంచిదని చెప్పేసి అన్నారు. నేనైతే భవానీమాల వేసుకున్నాను. ఇంక ఈ 9 రోజులు కాదండి, 11 రోజులే. ఇక్కడ అమ్మవారికి అయితే హోమగుండం చేస్తారు కదా, హోమం పూజ అయిన తర్వాత మాల అయితే తీయాలి వేసుకున్న వాళ్ళు ఈ సంవత్సరాన్ని అన్నారు అందరూను. అందుకే 11 రోజులు అన్నమాట, 9 రోజులు కాదు. చూడండి, వీడియో స్కిప్ చేయొద్దు. పాటించవలసిన నియమాలు అయితే మాత్రం ఎల్లుల్లిపాయ తినకూడదండి, ఉల్లిపాయ తినకూడదు, నేల మీద పడుకోవాలి, తలగడ వేసుకోకూడదు, మాసిన బట్టలు పట్టుకోకూడదండి, సాప వేసుకొని నేల మీదే పడుకోవాలి. ఉదయం పూట టిఫిన్ తినాలి. నేను ఆ టిఫిన్కి అయితే ఇడ్లీ అయితే చేశాను, టమోటా చట్నీ చేసి. మధ్యాహ్నం ఉపవాసం ఉండాలి, కుదరకపోతే ఫ్రూట్స్ తినొచ్చు, ఉండలేని వాళ్ళు ఫ్రూట్స్ తినొచ్చు. మధ్యాహ్నం ఉపవాసం ఉండి ఉదయం తిని నైట్కి అయితే భోజనం తినొచ్చు. ఉల్లిపాయ ఎల్లుల్లిపాయ మానేసి ప్రతి కాయగూరలు అన్నీ తినొచ్చండి. బట్ అలాగనే ఏం కాకరకాయలు అలాంటివి ఇలాంటి పూజ టైంలో అయితే అలాంటివి కాకుండా చక్కగా ఆకుకూరలు, పప్పు ఇలా తినే పదార్థాలు అయితే తిని నిష్టగా చేస్తే అమ్మవారికి నిజంగా ఏదన్నా కానీ జరుగుతుందండి. అమ్మవారి అంత శక్తి గల తల్లి దుర్గమ్మ తల్లి. ఇంకా అమ్మవారికి ఇష్టమైంది నిమ్మకాయలు, వేపాకులు చాలా ఇష్టమండి. దుర్గమ్మ దేవీ నవరాత్రులని కాదు, ఎప్పుడన్నా దుర్గమ్మకి వేప చెట్టు కింద ఉంటుందంటారు. వేప చెట్టు వేపాకులు సమర్పించాలి. వేపాకులు అయితే పెట్టుకోవాలండి. పూజ చేసేవాళ్ళు ఇంటి దగ్గర ఇంట్లో అమ్మవారికి అది వేపాకులు నిమ్మకాయలు ఖచ్చితంగా పెట్టాలి. ఏదున్నా లేకపోయినా అది చాలా ఇష్టం అమ్మవారికి అనమాట. ఇంకా 9 రకాల ప్రసాదాలు అయితే చెప్పాను కదా, లిస్ట్ అయితే చూపిస్తాను, చూసేసేయండి. నేనైతే చెప్పట్లేదు, చెప్పలేదన్నా కదా, లిస్ట్ అయితే లాస్ట్లో పెట్టాం కానీ నేను చెప్తానండి. ఫస్ట్ రోజు అయితే ప్రసాదం పాయసం నైవేద్యం, రెండో రోజు అల్లంగారెలు, మూడో రోజు పెరుగన్నం, కట్టు పొంగలి నైవేద్యం, చక్కెర పొంగలి నైవేద్యం నాలుగో రోజు, ఐదో రోజు బూరెలు నైవేద్యం, ఆరో రోజు అటుకుల పాయసం, ఏడో రోజు పులిహోర, ఎనిమిదో రోజు దద్దోజనం, తొమ్మిదో రోజు పొంగలి పులగం నైవేద్యం, 10వ రోజు పానకం, గారెలు, పులిహోర, వడపప్పు, 11వ రోజు. ఇలా 11 రోజులు నైవేద్యాలు అయితే అమ్మవారికి సమర్పించండి. అది లిస్ట్ అయితే లాస్ట్లో పెట్టాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇంక అయితే నేను వీడియోసే పెట్టట్లేదండి, ఇంక మాల అయితే వేసుకున్నాను కదా, ఇంకా బిజీ అనమాట మార్నింగ్ టైంలో. ఇంక ఇలా ఇడ్లీ, ఒకరోజు ఇడ్లీ, ఒక రోజు ఉప్మా ఇలా అనమాట మార్నింగ్ టైంలోని. మధ్యాహ్నం వచ్చి ఇంకా ఉపవాసం. వీడియోస్ చేయడానికి టైం లేక వీడియోస్ చేయలేదు. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. బాయ్ బాయ్ భవానీ, జై భవానీ.